బ్రేకింగ్ news చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో రెండో రోజు ఏసీబీ సోదాలైతే కొనసాగుతున్నాయి. పలు జిల్లాల్లో చేపట్టిన ఈ ఆకస్మిక సోదాల్లో లెక్కల్లో చూపని భారీ నగదుతో పాటు రిజిస్ట్రేషన్ల ప్రక్రియలో అక్రమాలు, రికార్డుల్లో తేడాలను అయితే అధికారులు గుర్తించారు. ఇక కార్యాలయాల్లో అనధికారికంగా ప్రైవేట్ వ్యక్తులు పనిచేస్తున్నట్లు కూడా గుర్తించిన అధికారులు ఇక ఆ దిశగా దర్యాప్తు అయితే చేస్తున్నారు. సోమశేఖర్ అనే ప్రైవేటు వ్యక్తికి డాక్యుమెంట్ రైటర్స్ నుంచి ఫోన్ పే ద్వారా దాదాపు 3 లక్షల వరకు లావాదేవీలు జరిగినట్లు ఆధారాలు సేకరించారు. సత్యసాయి జిల్లా Chilamathuru సబ్ రిజిస్టర్ ఆఫీసులో సోదాలపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, ఇక ఏపీ వ్యాప్తంగా అయితే రెండో రోజు ఏసీబీ సోదాలు అయితే జరుగుతున్నాయి. దాని గురించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
శ్రావణి, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఏసీబీ సోదాలు సబ్ రిజిస్టర్ ఆఫీసులో జరుగుతున్నాయి. నిన్న చూసుకున్నట్లయితే సత్యసాయి జిల్లా Chilamathuru SubRegistrar ఆఫీసులో ఏసీబీ సోదాలు జరిపింది. ఇందులో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏసీబీ సోదాలు అంటే సబ్ రిజిస్ట్రార్ని, తర్వాత డాక్యుమెంట్ రైటర్ని, జూనియర్ అసిస్టెంట్లని వీళ్ళందరినీ విడివిడిగా ఎంక్వైరీలు చేసినారు, విచారించినారు. అదేవిధంగా ఆధారాల్లో లెక్క చూపనివి అంటే సరైన ఆధారాలు లేని 4,060 రూపాయల దాకా వాళ్ళు అధికారులు సీజ్ చేసినారు. అదేవిధంగా ఒక ప్రైవేట్ వ్యక్తి నుంచి డాక్యుమెంట్ రైటర్ సోమశేఖర్ కి 3 లక్షల వరకు ట్రాన్సాక్షన్ జరిగినట్లు గుర్తించినారు. ఈ సోదాలు అనేటివి నిన్న సాయంత్రం వరకు జరిగినాయి. నిన్న అనంతపురం జిల్లా సబ్ రిజిస్టార్ హాస్పిటల్లో ఆఫీస్ లో కూడా ఈ సోదాలు జరగాల్సి ఉంది. అయితే నిన్న జరగలేదు. ఈ రోజు SubRegistrar Anantapuram sub registrar office లో ఈ ఏసీబీ సోదాలు జరిగే అవకాశం ఉంది. ఈ సోదాలన్నిటికీ గల కారణం ఏంటంటే ఇక్కడ అనధికారికంగా కొన్ని లావాదేవీలు జరుగుతున్నాయి, రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి, లెక్కల్లో చూపని ఎన్నో అక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయని చెప్పి సమాచారం పలుమార్లు పోవడంతో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈ సోదాలు అనేటివి ఏసీబీ అధికారులు నిర్వహిస్తున్నారు. శ్రావణి,
నరేష్, మరి అధికారులు ఎవరినైనా అరెస్టు చేశారా?
ప్రస్తుతానికైతే సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో సోదాలు జరిపిన ఆఫీసుల్లో వాళ్ళని అదుపులోకి తీసుకొని వాళ్ళని సపరేట్ గా విచారిస్తున్నారు. ఈ ఎవరైతే ఈ అక్రమాలకు పాల్పడినట్టు కొన్ని విచారణలో తేలుతుందో వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నారు. అదే విధంగా నిన్న సోదాలు జరిగిన Chilamathuru సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లో కూడా కొంతమంది అధికారుల్ని కస్టడీకి తీసుకొని వాళ్ళని ప్రత్యేకంగా విచారిస్తామని చెప్పినారు. ఈ ట్రాన్సాక్షన్లు, ఫోన్ పే ట్రాన్సాక్షన్లు అయితేనేమి, ఈ లెక్కల్లో చూపిన 4,060 రూపాయలు అయితేనేమి, వీటన్నిటి మీద చక్కగా దీని మీద ఆరా తీసి ఎంక్వైరీలు అన్ని చేసి అధికారికంగానే వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని అయితే ఏసీబీ అధికారులు చెప్పినారు. శ్రావణి,
మరి రికార్డుల్లో తేడాలను అధికారులు ఏమైనా గుర్తించారా? డబ్బేమైనా దొరికిందా?
ఈ రికార్డులు అయితేనేమి, ఈ రికార్డులను కూలంకషంగా పరిశీలించాలి కాబట్టి SubRegistrar ఆఫీసులో ఉండే హార్డ్ డిస్క్లన్నీ కూడా ఈ ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం ఏసీబీ ఆఫీసుల్లో ఉండే ఈ ఏసీబీ ఆఫీస్ అధికారులందరూ కూడా SubRegistrar ఆఫీసులో ఉండే సిస్టమ్స్, రికార్డ్స్, హార్డ్ డిస్క్లు అన్ని కూడా వాళ్ళ స్వాధీనంలోకి తీసుకున్నారు. వాటిలో వాటన్నిటి మీద విచారణ జరిగిన తర్వాతనే ఆ SubRegistrar ఆఫీసుల్లో యథాతథంగా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగాలి. అంతవరకు కూడా ఎటువంటి ట్రాన్సాక్షన్లు కానీ ఏ విధమైన డ్యూటీలు కానీ అక్కడ చేసేదానికి లేదని అధికారులు చెప్పినారు. ప్రస్తుతానికైతే ఈ ఏసీబీ అధికారులు SubRegistrar ఆఫీసుల్లో ఉండే డాక్యుమెంట్స్ అన్ని, హార్డ్ డిస్క్లు అన్ని కూడా వాళ్ళ స్వాధీనంలో పెట్టుకున్నారు. ఈ విచారణ తర్వాత తదుపరి చర్యలకు తీసుకుంటామని ఏసీబీ అధికారులు చెప్పినారు.
నరేష్, మరి అవినీతి సిబ్బందిపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
శ్రావణి, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇదే జరుగుతుంది. ఈ అధికారులు ఈ చర్యలు తీసుకునే దానికంటే ముందు విచారణ కొనసాగిస్తామని చెప్పారు. విచారణ జరిపిన తర్వాతనే అధికారుల మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. ప్రస్తుతానికైతే ఇంకా అధికారులు సోదాలు నిర్వహించారు. ప్రస్తుతం అయితే రైడ్స్ చేసినారు. రైడ్స్ అనంతరం ఈ అధికారులందరినీ కూడా అదుపులోకి తీసుకొని ఆ రికార్డ్స్ అన్ని పరిశీలించిన తర్వాతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామన్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇదే జరుగుతుంది. ఈ రోజు అనంతపురం SubRegistrar ఆఫీసుల్లో సోదాలు జరిగే అవకాశం ఉందని మనకి సమాచారం వచ్చింది. ఈ సోదాలు జరిగిన తర్వాత అధికారుల మీద ఏసీబీ అధికారులు చర్యలు తీసుకుంటామని చెప్పినారు శ్రావణి.
నరేష్, ఇక ఏసీబీ తనిఖీలు ఇంకా కొనసాగుతాయా?
ఆ ఏసీబీ తనిఖీలు అనేటివి నిన్న సత్యసాయి జిల్లాలో సాయంత్రం వరకు, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు జరిగినాయి. ప్రస్తుతానికైతే సత్యసాయి జిల్లాలో ఏసీబీ తనిఖీలన్నీ పూర్తి చేసుకొని హార్డ్ డిస్క్లు, రికార్డ్స్ ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకొని పోయినారు. అనంతపురం జిల్లాలో అయితే నిన్న జరగాల్సింది ఈ రోజు జరిగే అవకాశం ఉందని చెప్పినారు. నిన్న అనివార్య కారణాల వల్ల సోదాలు జరగలేదు. ఈ రోజు అనంతపురం SubRegistrar ఆఫీసులో కూడా సోదాలు జరిగే అవకాశం ఉందని మనకు సమాచారం ఉంది శ్రావణి.
నరేష్, మరి ఏసీబీ సోదాలైతే తరచూ కూడా జరుగుతున్నప్పటికీ ఎక్కడా కూడా ఆగట్లేదు, ఎందువల్ల అంటారు?
ఈ SubRegistrar ఆఫీసుల్లో ఎందుకంటే ఈ సోదాలు ఎందుకు జరుగుతున్నాయంటే పలుమార్లు సబ్ రిజిస్ట్రార్ల మీద డబ్బుల పరంగా ఆరోపణలు రావటం, అనధికారికంగా కొన్ని చర్యలకు పాల్పడటం, రిజిస్ట్రేషన్ ప్రక్రియలో లోటుపాట్లు ఉండటం, ఈ ఫోన్ పే ట్రాన్సాక్షన్లు చేయించుకోవటం, ఈ ప్రైవేట్ వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యి వాళ్లకు కావలసిన ఆస్తుల్ని ఇవన్నీ కూడా అనధికారికమైన చట్టరీత్యా నేరపరితమైన ఆస్తుల్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవటం వంటి కార్యకలాపాలకు పాల్పడటం వల్ల ఈ అధికారుల మీద, SubRegistrar అధికారుల మీద ఏసీబీ దాడులు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొంది. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోనూ SubRegistrar ఆఫీసుల్లో ఈ సోదాలు జరుగుతున్నాయి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ SubRegistrar ఆఫీసుల్లో ఎటువంటి అనాధికారికంగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరగకూడదు, అవినీతికి పాల్పడిన అధికారుల మీద చర్యలు తీసుకునే నేపథ్యంలో వాళ్ళకి ఏ విధంగా అందరికీ కూడా సమన్యాయ పాలన జరగాలి. ఈ అవినీతి అధికారులందరినీ కూడా బయటికి తీసి వాళ్ళకి చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళని సర్వీసుల నుంచి శాఖాపరమైన చర్యలు తీసుకొని వాళ్ళ అదుపులో పెట్టడానికే ఈ దాడులు జరుగుతున్నట్టు తెలుస్తుంది.
నరేష్, ఏసీబీ అధికారులైతే పలు కీలక ఫైళ్లు కూడా స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. అంటే వారి మీద ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకొని ఉన్నారు?
వాళ్ళ మీద ఇప్పుడు ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే Chilamathuru SubRegistrar ఆఫీస్ లో ఒక ప్రైవేట్ వ్యక్తి నుంచి ఈ డాక్యుమెంట్ రైటర్ కి సోమశేఖర్ అనే వ్యక్తికి ఒక 3 లక్షల వరకు ట్రాన్సాక్షన్ జరిగినట్టు తెలుస్తుంది. అదే విధంగా హార్డ్ డిస్క్ లో కూడా ఇంకా ఏమైనా అక్రమ రిజిస్ట్రేషన్లు ఇవన్నీ జరిగినాయా అని తెలుసుకొని ఆ తర్వాత వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఈ ప్రక్రియ అనేది ఇంకా కొనసాగుతుంది. ఈ రిజిస్టర్ ఆఫీసుల్లో సోదాలన్నీ పూర్తయిన తర్వాతే ఈ వీళ్ళ మీద చర్యలు అనేటివి తీసుకోవడం జరుగుతుందని మనకు సమాచారం ఉంది.